MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగకు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేశారు. MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగకు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ ప్రకటించడం పట్ల ఉస్మానియా యూనివర్సిటీలో పలు విద్యార్థి సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఎంఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి కొమ్ము శేఖర్ మాదిగ ఆధ్వర్యంలో బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నాయకులు Kommu Shekhar Madiga, DBSA state coordinator Jungle Darshan, TSP Jack వ్యవస్థాపక అధ్యక్షులు వలిగొండ నర్సింహులు మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ 30 ఏళ్ల అవిశ్రాంత పోరాటానికి దక్కిన గౌరవమే ఈ పద్మశ్రీ అవార్డు అన్నారు. మందకృష్ణ మాదిగకి పద్మశ్రీ అవార్డు రావడం సబ్బండ వర్గాలకి దక్కిన గౌరవమన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణ మాదిగ, జీడి అనిల్ కుమార్, సుమంత్, వేదాంత్ మౌర్య తదితరులు పాల్గొన్నారు.
నిలబడితే ఏం లాభం?
పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగన్న. జయ హో పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగన్న. మందకృష్ణ మాదిగన్న.
నేనుంటా, రారి అందరూ.
జయ హో పద్మశ్రీ అవార్డు గ్రహీత కృష్ణన్న. జయ హో పద్మశ్రీ అవార్డు గ్రహీత కృష్ణన్న. లాంగ్ లివ్ కృష్ణన్న, లాంగ్ లివ్ కృష్ణన్న. వర్ధిల్లాలి ఉస్మానియా విద్యార్థి సంఘాల ఐక్యత. సామాజిక ఉద్యమాల పితామహుడు, MRPS వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు మందకృష్ణ మాదిగన్న గారికి ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును ప్రకటించింది.
గౌరవనీయులు మందకృష్ణ మాదిగన్న గారి 30 ఏండ్ల అవిశ్రాంతమైనటువంటి పోరాటం, అన్న చేసినటువంటి త్యాగానికి గుర్తింపుగా ఈ అవార్డు వచ్చిందని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ డిబిఎస్ఏ విద్యార్థి సంఘంగా, అదేవిధంగా ఉస్మానియా అన్ని విద్యార్థి సంఘాలుగా కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఏదైతే మందకృష్ణ మాదిగన్న గారు ఎస్సీ వర్గీకరణ జరగాలి, ఎస్సీ వర్గీకరణ అంటే కేవలం మాదిగలకే కాదు, 59 ఉపకులాలకు మొత్తం కూడా సమానంగా రిజర్వేషన్ల పంపిణీ జరగాలి, కమిషన్లు ఇన్ని కమిషన్లు చెప్పినాయి వర్గీకరణ జరగాలని చెప్పేసి ఈ ఏదైతే సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలి అని చెప్పేసి మందకృష్ణ మాదిగన్న గారు వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమంలో పిలుపునిచ్చిన ఈ సమయంలో కేంద్ర ప్రభుత్వం ఈ అవార్డును ప్రకటించడం వెనుక మేము ఉస్మానియా విద్యార్థులుగా దీన్ని స్వాగతిస్తూ ఉన్నాము. అసలు సిసలైనటువంటి నికార్సైనటువంటి ఒక నిజమైన అంబేద్కరిస్టుకు దక్కినటువంటి గౌరవం, త్యాగానికి, నీతికి, నిజాయితీకి, పోరాటానికి, కన్నీళ్లకు దక్కినటువంటి గౌరవం అని చెప్పేసి ఉస్మానియా విద్యార్థులుగా తెలియజేస్తా ఉన్నాం.
సామాజిక ఉద్యమాల పితామహుడు గౌరవ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ఇచ్చిన సందర్భంగా ఈరోజు ఉస్మానియా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ వేదిక వేడుకలు జరుపుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి మరియు ప్రధాని గారికి యావత్ మాదిగ జాతి తరపున కృతజ్ఞతలు తెలుపుతూనే రేపు జరగబోయే వేల గొంతులు లక్ష డప్పుల సాంస్కృతిక ప్రదర్శన కార్యక్రమాన్ని మాదిగలందరూ, మాదిగ విద్యార్థులందరూ ప్రత్యేకంగా విజయవంతం చేయాల్సిందిగా ఉస్మానియా విద్యార్థులుగా విజ్ఞప్తి చేస్తాను. జై మందకృష్ణ మాదిగ.
MRPS వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి కేంద్ర ప్రభుత్వం భారతదేశ అత్యున్నత పురస్కారమైనటువంటి పద్మశ్రీ అవార్డును ఎంపిక చేసినందుకు ముందుగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ పక్షాన మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. 30 సంవత్సరాలుగా ఏ రాజకీయ పార్టీ ఆశ చూపినా, పదవులు ఆశ చూపినా, రాజకీయంగా మీకు ఎదుగుదల ఉంటామని ఆశ చూపినా, తను నమ్మిన సిద్ధాంతం ప్రకారం తను ఎంచుకున్న ఎజెండాలో భాగంగా మాదిగలకు మరియు ఉపకులాలకు, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు ఫలాలు అందించాలన్న ఉద్దేశంతో మందకృష్ణ మాదిగ గారు తన యవ్వన దశలోనే 29 సంవత్సరాల వయసులోనే, ఆ ముందు మావోయిస్ట్ ఉద్యమం కావచ్చు, దాని తర్వాత మాదిగ దండోర ఉద్యమంలో కూడా గత 30-31 సంవత్సరాలుగా కృష్ణన్న ఎనలేని కృషి చేసిండు. కాబట్టి ఈరోజు భారతదేశం యొక్క ప్రభుత్వం గుర్తించి అన్నకు పద్మశ్రీ పురస్కారాన్ని ఇవ్వడాన్ని మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్గా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి సంఘాల నాయకులుగా మేమంతా స్వాగతిస్తున్నాం.
కృష్ణమాదిగ గారు ఎస్సీ వర్గీకరణతో పాటు ఆరోగ్యశ్రీనే కావచ్చు, పెన్షన్లే కావచ్చు, అదేవిధంగా ఆకలి కేకల పోదయాత్రతోని 6 కిలోల బియ్యం కోట పెంప కావచ్చు, అదేవిధంగా మహిళలకు ఈ దేశంలో రక్షణ కోసం పాస్ట్రా కోట్లే కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యల మీద ఎజెండా చేసుకొని ప్రభుత్వాన్ని ప్రశ్నించి ఆ యొక్క ఫలాలని అందించడం జరిగింది. చిన్న పిల్లల గుండె జబ్బుల విషయమే కావచ్చు, ఆరోగ్యశ్రీనే కావచ్చు. కాబట్టి కృష్ణమాదిగ గారి 30 సంవత్సరాల శ్రమ, అతని యొక్క ఫలితం ఈరోజు ఫలించింది. రాబో రోజుల్లో కూడా కృష్ణమాదిగ గారికి మేము భారతరత్న ఇవ్వాలని కూడా భారత ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ నియమించిన విషయం మనందరికీ తెలిసిందే. జస్టిస్ షమీం అఖ్తర్ గారి నాయకత్వంలో ఆ రిపోర్ట్ ఇవ్వాలని కూడా మేము తక్షణమే ఆ రిపోర్ట్ ఇచ్చి మాదిగలకు మరియు ఎస్సీలో ఉన్నటువంటి మిగతా అన్ని కులాలకు వారి వారి జనాభా దామాషా ప్రకారం వాళ్ళకి న్యాయం చేయాలి. రిజర్వేషన్లు ఉమ్మడిగా ఉండడం వల్ల గత 50-60 సంవత్సరాలుగా మాదిగలు మరియు ఉపకులాలు అంతా నష్టపోతున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఇచ్చిన హామీ చేవెళ్ల డిక్లరేషన్లో ఇచ్చిన మొట్టమొదటి హామీ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు ఇచ్చారు. కాబట్టి తక్షణమే ఆ రిపోర్టుని బహిర్గతపరిచి ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేయాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఫిబ్రవరి 7వ తారీఖు లక్షల డప్పులు వేల గొంతులు అనే మాదిగ దండోర మహా సాంస్కృతిక కార్యక్రమాన్ని కృష్ణ మాదిగ గారు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క కార్యక్రమం చేయకముందే మీరు మేల్కొని ఈరోజు మాదిగలకు ఉపకులాలకు మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని తెలియజేస్తున్నాను. Thank you.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.